హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Neelu tho Muchatlu అండి. ఈరోజు Vlog ఏంటంటే, నేనైతే శ్రావణ మాసంకి సారీ తీసుకున్నాను, వరలక్ష్మి పూజ సారీ తీసుకున్నాను. ఈ ఇయర్ది లాస్ట్ ఇది కలిపి తీసుకున్నాను, చూపిస్తాను మీకు. ఈ ఇయర్ తీసుకొని చూపిస్తాను, లాస్ట్ ఇయర్ కూడా చూపిస్తాను. అంతకుముందు ఇంకా 2-3 ఇయర్స్ ఉన్నాయి కానీ అవి అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయండి. ఇంకా అన్నీ ఒకసారి సారీ తెచ్చిన తర్వాత మీకైతే ఒకసారి అయితే సారీ కలెక్షన్ చూపిస్తానండి. ఈ ఇయర్ అయితే వరలక్ష్మి పూజకు తీసిన సారీ అయితే మీకు చూపిస్తానండి. ఇదిగోండి సారీ, ఇలాగ అంచండి, ఇది అంచు. ఈ కాంబినేషన్ నా దగ్గర మెరూన్ కలర్ అండి. కాంబినేషన్ కూడా నా దగ్గర లేదండి. ఈ కలరు ఎప్పుడు చూస్ చేసుకోలేదు, ఉన్నాయి కానీ ఈ కలర్ అయితే లేదు, పర్టికులర్గా లేదు. నేను మా అక్కకి, చిన్నక్కకి, మా ఫ్రెండ్స్కి అందరూ పెడితే ఒక 2-3 ఫొటోస్ అయితే పెడితే వాళ్ళందరూ కూడా ఈ సారీ బాగుంది, ఈ డిజైన్ కూడా బాగుంది, ఇదే బాగుంది తీసుకున్నాడు. ఇదైతే నేను ఈ సారీ అయితే తీసుకున్నానండి. ఇది ఇదిగోండి, ఇదైతే అంచండి. సారీ మొత్తం అయితే ఇలా వస్తుంది. ఇది పైట అంచండి. ఇది చూడండి, పైట అంచండి. నా దగ్గర ఈ కలర్ కూడా లేదండి అసలు, ఎప్పుడు తీసుకోలేదు. చూస్తే వేరే కలర్స్ ఉన్నాయి కానీ ఈ కలర్ అయితే లేదు. ఇంక సరే నాకు కూడా ఇంకా వాళ్ళందరినీ కూడా కొనుక్కున్నాను, అక్కడ షోరూంలో ఉన్నప్పుడే కొనుక్కున్నాను. వాళ్ళు కూడా ఈ శారీ అయితే బాగుంటుంది నిలువని, నీ ఇక్కడ కలర్ కూడా లేదు కదా అన్నారు. మా అక్కలకి తెలుసు కదా నా దగ్గర ఏమున్నా ఏం లేదు. ముగ్గురు సిస్టర్స్ అండి మేము, ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది మేము చూస్ చేసుకుంటాం. అందుకని వాళ్ళైతే ఈ కలర్ లేదు కదా, ఈ కలర్ అయితే నువ్వు తీసుకో బాగుంటుంది అని అన్నారు. ఇదైతే నేను వరలక్ష్మి పూజకి అయితే ఆల్రెడీ పూజ అయితే అయిపోయిందండి. పూజ వ్లాగ్ కూడా మీకు పెడతానండి. ఇదిగోండి, ఇది నాకైతే ఆఫర్లో వచ్చిందండి. మామూలుగా అయితే 5,695 రూపాయలండి. 5,695 రూపాయలండి. 30% డిస్కౌంట్ మీద నాకేమో 3,900 అంటే 4,000కి వచ్చిందండి. నాకు 4,000కి వచ్చింది. 4,000 30 రూపీస్ తక్కువ 4,000కి వచ్చిందండి ఈ శారీ అయితే. ఇదైతే నేను మగ్గం వర్క్ చేయించానండి. మ్యారేజ్ ఉంది, సెప్టెంబర్లో మ్యారేజ్ ఉంది. అప్పటికైతే ఇది శారీ కుట్టిస్తానండి. మా మామయ్య గారు వాళ్ళ పాప మ్యారేజ్ ఉందండి, దానికైతే కుట్టిస్తాను. ఇదైతే ఈ ఇయర్దండి. ఇది ఈ శారీ ఎలా ఉందో, కలర్ ఎలా ఉందని కామెంట్ సెక్షన్లో కామెంట్ బాక్స్ చేయండి, మర్చిపోకండి. కామెంట్ ఎవరు చేయట్లేదు, లైక్ చేస్తే కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవట్లేదండి. ప్లీజ్ ఎవరైనా అందరూ కూడా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఈ ఇయర్ అయితే శారీ అండి. ఇది లాస్ట్ ఇయర్ శారీ చూపిస్తాను. ఇదైతే ఆల్రెడీ స్టిచ్చింగ్ అయితే చేసేసాను, మీకు మామూలుగా చూపిస్తున్నాను శారీ అయితే. లాస్ట్ ఇయర్ శారీ అండి ఇది, లాస్ట్ ఇయర్ ఇది.
ఇది ఐరన్ చేసిన ఆయన ఏంటంటే రివర్స్లో చేశారండి. ఇది ఐరన్ వాళ్ళు రివర్స్లో చేస్తారు కదా. ఇగోండి సారీ అంతా అయితే ఇగోండి ఈ కలర్ అండి, గ్రీన్ అండి. మొత్తం సారీ అంతా ఈ కలర్. ఇగోండి సారీ అంతా ఈ కలర్. అంచు అయితే ఇగోండి పట్టు సారీ అండి ఇది. పట్టు బార్డర్ బాగుంది కదా, కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఈ సారీ లాస్ట్ ఇయర్ తీసుకుందండి ఇది. పిక్ పెడదాం, పిక్ అయితే చాలా ఉన్నాయి, పిక్స్ అయితే పెడదాం అనుకున్నాను పక్కన కానివ్వండి. కాకపోతే నా మొబైల్ పోయిందండి, పాత పోయింది, కొత్త మొబైల్ తీసుకున్నాను. ఒక 1 మంత్ అవుతుంది. ఫొటోస్ అన్నీ కూడా అందులో డిలీట్ అయిపోయి ఏమీ లేవుంటే మీకు పక్కనే ప్రొఫైల్ యాడ్ చేద్దాం అనుకున్నా కానీ ఒక ఫోటో కూడా లేదు, మొత్తం పోయిందండి. అప్పట్లో నాకైతే ఇది కూడా ఆఫర్లో 8000, నాకైతే 6000కి వచ్చిందండి. ఇది పట్టు కదండి, బాగుంది చీర కూడా చాలా బాగుంది. రాను రాను ఇంకా వ్లాగ్స్ వస్తాయి కానీ వ్లాగ్స్లో కూడా మీకు నేను కట్టుకొని చూపిస్తాను ఎలా ఉందని ఏంటనేది. మ్యారేజ్ ఉంది కదా, మ్యారేజ్ కట్టుకోవాలి. దీని మీదకైతే నేనైతే మగ్గం వర్క్ బ్లౌజ్ చేయించుకున్నానండి. సారీ ఏమో 6000 అయింది, బ్లౌజ్ ఏమో 2500 అయింది. ఇప్పుడు సారీ ఎంత కాస్ట్ పెడితే సారీలో సగం ఏంటంటే మనకు బ్లౌజే అమౌంట్ అయిపోతుందండి. మరి అంత తగ్గట్టు కుట్టించుకోకపోతే సారీకి ఏమో ఆ లుక్ రావట్లేదు మెయిన్. ఇగోండి ఆరి వర్క్ చేయించుకున్నానండి, aari work, cut work, aari cut work అండి ఇది చేయించుకున్నాను. బ్యాక్ బాగుందండి, బ్యాక్ చాలా బాగా వచ్చింది. వి షేప్ చేయించుకున్నాను, బ్యాక్ వైపు బ్యాక్ సైడ్ వి షేప్ అయితే చేయించుకున్నాను. బాగుంది, కలర్ బాగుంది కదా, ఈ కలర్ కూడా బాగుంది. ఇది ఈ వర్క్ కూడా చాలా బాగా నచ్చిందండి. నేనైతే ఇదైతే కొవ్వూరులో చేయించుకున్నాను. కొవ్వూరులో 7 ఇయర్స్ ఉన్నాం కదండి. 7 ఇయర్స్ కూడా ఆ ఆంటీ దగ్గర అలవాటు అయిపోయిందండి, భవానీ గారని చాలా బాగా స్టిచ్ చేస్తారండి. చాలా బాగుంది కలర్ కూడా, చాలా ఫొటోస్ కూడా చాలా ఉండేయండి. చెప్తున్నాను కదా, నా ఫోన్ పోవడం ఏంటంటే నాకు ఇంకా ఫొటోస్ పెట్టడానికి అవ్వలేదు, అన్నీ మొత్తం పోయాయి. కొత్త మొబైల్ తీసుకున్న అందులో ఏమీ లేవు కూడా. ఇగోండి ఇదైతే అండి బాగుంది కదా. బ్లౌజ్ ఎలా ఉందో సారీ ఎలా ఉందో కామెంట్ మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. ఇగోండి ఇది అది కూడా వర్క్ చేయించాలండి, చేయిస్తాను. చెప్పాను కదా సెప్టెంబర్లో మ్యారేజ్ ఉందని, మ్యారేజ్కి అయితే ఇవన్నీ కూడా మొత్తం కట్టాలి. ఆ వీడియోస్ అయితే మంచి పెడతానండి. ఇదండి లాస్ట్ ఇయర్ది అయితే ఇది.
ఈ ఇయర్ నేను ఎందుకు వరలక్ష్మి పూజ చేయను అనుకున్నాను అన్నానంటే, అది వరలక్ష్మి పూజ చేస్తానని ఒక 2 డేస్ ముందు నా చైన్ అయితే పోయిందండి. మా పెద్ద అబ్బాయి బారసాల కొనుక్కుంటా మా హస్బెండ్ అయితే చైన్ పెట్టారు. ఆ చైన్ అయితే నేను పోయింది అంటే మేము కొత్తగా వచ్చాం కదండి, ఇంట్లోకి వచ్చిన తర్వాత అన్నీ క్లీన్ చేసుకుంటే ఒక దగ్గర పెట్టేశాను. పెట్టడం వల్ల ఏంటంటే అది నేను మర్చిపోయాను. మర్చిపోయినప్పుడు ఒక Vlogలో మీరు చూసే ఉంటారు, ఏసీ బిగించడానికి వచ్చారు కదండి, వాళ్ళైతే తీసి ఉంటారేమో అనేసి నేను అనుకున్నాను. నేను అంటే అది పొరపాటు పడ్డాను నేను. అది తీరా చూస్తే ఇదేంటంటే బీరువాలోనే ఉందండి. నేనైతే అప్పటికి చూశాను, బీరువాలో చూశాను, కానీ నాకు ఎక్కడ కూడా కనిపించలేదు. అంటే చైన్ పోవడం, నేను ఏదైనా పని చేసినా సరే, ఏదైనా వర్క్ చేసుకున్నా సరే నాకు పద్దాగా నాకు ఇదే గుర్తొచ్చేది. అంటే చైన్ పోయింది, ఇంక ఏం చేస్తాము, ఏం చేసినా సరే చెయ్యాలనిపించేది కాదు. మా హస్బెండ్ అయితే అసలు నన్ను ఏం అనలేదండి. పోతే పోని, మన వస్తువు అయితే మనకు దొరుకుతుంది, లేకపోతే లేదు, అంతకు మించి ఇంకేం లేదు, దాని గురించి నువ్వెందుకు అలాగ ఇదైపోతుంటే. నాకైతే లో బీపీ ఉందండి. ఇంకా అది ఏమంటే ఎక్కువ తనుసుకుంటే మొత్తం చెమట్లాగా వచ్చేసి ఒక దగ్గర ఒకటి కూర్చునిపోయేదండి, పద్దాక అలాగ ఉండిపోయేదండి. నేను అన్నారు, పోతే పోనీ వద్దు, దాని గురించి ఆలోచించకు నువ్వు, దొరికితే దొరుకుతుంది, లేకపోతే లేదు, దాని గురించి అయితే నువ్వు అసలు ఆలోచించకు, వదిలేసి, మన లెక్కుంటే దొరుకుతుంది, లేకపోతే లేదని అనుకున్నాను. అయితే ఈయన అన్నారు, నేను వరలక్ష్మి పూజ చేయనబ్బా, నాకు అది చేయాలనిపించలేదు. ఏం లేదు, అన్నీ కొనుక్కో, మంచిగా పూజ చేసుకో, ఆ వరలక్ష్మీదేవి ఉన్నారు, నీకైతే నీ ఐటెం అయితే నీకు దొరుకుతుంది, నువ్వేం కంగారు పడకు, నువ్వైతే పూజ చేసుకో, నీ పూజ చేసిన తర్వాత నీకు ఎలాగైనా సరే లక్కీగా నీకైతే ఆ వస్తువు దొరుకుతుంది అన్నారు. మరి తను ఏంటంత కాన్ఫిడెంట్గా చెప్పారో తెలీదు. నిజంగా సారీ తీసుకున్నాను, పట్టాలు తీసుకున్నాను, తర్వాత ఏమో ఇగోండి రూప్ తీసుకున్నాను. ఇగోండి చిన్నదే తీసుకున్నాను. రూప్ తీసుకున్నాను. వరలక్ష్మి పూజకి అయితే అన్నీ కూడా ఐటమ్స్ వండాను. ఒక 7 5 ఐటమ్స్ అయితే వండాను. అన్నీ వండేసి ఇంకా దేవుడి మూల పెట్టేసి దీపారాధన చేద్దాం రెడీ అయ్యి సారీ కట్టుకొని బ్యాంగిల్స్ అయితే బీరువాలో ఓపెన్ చేశాను. బ్యాంగిల్స్ తీస్తుండగా కింద అరలో మాత్రమే ఉందండి చైను. చైను వరలక్ష్మి పూజ అనుకున్నా నేను ఏమన్నారంటే చెయ్యు, నీకు అది గ్యారంటీగా దొరుకుతుంది, నువ్వేం కంగారు పడకని అన్నారు. అనేసరికి ఇంక సరే బ్యాంగిల్స్ తీసుకుని వేసుకుందామని రెడీ అయ్యేసరికి ఈ చైన్ ఏమో కిందన ఉందండి. చైన్ లక్కీగా దొరికింది. అసలు మా చైను పోవడము తెలియదు కానీ నాకైతే అసలు ఏ పని చేయాలనిపించేది కాదండి. అసలు అంత అంత కూడా ఇంకా దాని మీదే మనసు ఉండేది. ఇంకా మా పెద్ద అబ్బాయి ఫస్ట్ బారసాలకి కొనుక్కున్న కొన్నాడండి మా హస్బెండ్ కొన్నారు. ఆ ఎదురుగా ఫోటో ఉంది చూడండి, ఆ ఫోటో మా పెద్ద అబ్బాయిదండి. తనైతే బెడ్రూమ్లో పెట్టుకున్న ఫోటో నేను. ఇంకా తన బారసాలు కొన్నారు కదా, ఫస్ట్ టైం కొన్నారు కదా, గుర్తింపు లేకుండా పోయింది అనేసి అని కొంచెం బాధ ఉండేదండి. ఇంకేంటంటే ఇంకా పూజ చేయను అనుకున్నాను. ఇంక లక్కీగా ఏంటంటే ఆ వరలక్ష్మి దేవి దయ వల్ల నిజంగా అయితే చైన్ అయితే దొరికిందండి. హ్యాపీ అండి. ఇంకా ఇబ్బంది అంటే మనసు కూడా కొంచెం రిలీఫ్ వచ్చిందండి. అప్పుడు కొంచెం మంచిగా పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత సాయంకాలం కొంచెం అలా బయటకు వెళ్ళి వచ్చాం. మా హస్బెండ్ అంటున్నారు, మన వస్తువు అయితే మనకు కంపల్సరీగా దొరుకుతుంది, దాని గురించి ఏం బెంగపడవసరం లేదు, దొరకపోతే దొరకపోద్ది, దాని గురించి మనం ఇంకేం చేయలేము, అది దేవుడి దయ ఉంటది. తను ఏది చెప్పినా సరే కొంచెం మంచిగా చెప్తారు, కొన్ని కొన్ని అవుతాయి కూడా. నాకైతే అది నమ్మకం అండి. ఇగోండి చైన్ అయితే దొరికింది దేవుడి దయ వల్ల. ఇది దొరకగానే నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి. అంటే పోయింది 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 తీసుంటారేమో, ఆ కుర్రోళ్ళు ఎవరో తీసుంటారేమో అనేసి అనుకున్నాను నేను. కానీ చైన్ అయితే దొరికిండింది. నాకు చాలా నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎంత అంటే ఆ రోజైతే వరలక్ష్మి పూజ చేసిన తర్వాత లంచ్ చేశాక మేమైతే మూవీకి వెళ్ళానండి. అంత హ్యాపీ అనిపించింది దొరికిన తర్వాత. అదండి ఈ వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ ఎలా ఉందో ఏంటని కామెంట్ చేయండి. ఏమేమి వీడియోస్ చెయ్యాలో కూడా కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా మిస్టేక్స్ గట్టు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ మాత్రం కంపల్సరీగా చేయండి. ఇదండి వ్లాగ్ అండి. అందరికీ నమస్కారం.